గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మనము వాడే కొన్ని వస్తువులు ఎవరికి ఇవ్వకూడదు, ఇస్తే దరిద్రం పడుతుంది అని చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే, నిన్న నాకు ఒక అపూర్వ సువాసిని, వయసు చిన్నదే పాపం, కామెంట్ పెట్టింది. నీవు నీ చేత్తోటి ఎవరికి ఏ వస్తువులు ఇవ్వకూడదు, ఇస్తే వాళ్ళకు శుభం జరగదు, అలాగే నీ ఉదయం కూడా ఎవరికి ఎదురై కనపడకూడదు. ఈ విధంగా రకరకాలుగా ఆంక్షలు పెట్టడం. అలాగే ఇంకొన్ని విషయాల గురించి కూడా అపోహలు తొలగించుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మనకి ఈ జన్మల పరంపర ఉంది చూశారు, ఇది కొనసాగుతూనే ఉంటుంది. పోతాం పుడతాం పోతాం పుడతాం పోతాం పుడతాం, ఎప్పటి వరకు? మోక్షం కలిగేంత వరకు. అందుకే ఆదిశంకర భగవత్పాదాచార్య స్వామి వారు చెప్తారు, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. ఒరే పుట్టడం పోవడం పుట్టడం పోవడం పుట్టడం పోవడం, మరలా తల్లి గర్భాన పట్టడము, మరలా బయటికి రావడం, మరలా పోవడం, మళ్ళీ తల్లి గర్భానికి రావడం. ఈ సంసారము బహుదుస్తారే, చాలా కష్టసాధ్యమైంది. కృపయా పారే పాహి మురారే. కాబట్టి దయచేసి మురారి అంటే ఆ నారాయణుడు పరమాత్మ పాదాలు గట్టిగా పట్టుకో. పట్టుకుంటే ఏమవుతుందంటే ముక్తి కలుగుతుంది, ఇహ పుట్టకుండా ఉంటాం. సరే, ఇప్పుడు విషయానికి వస్తాను నేను. మనకి ఏవో జరుగుతూ ఉంటాయి రుణానుబంధాల వలన పెళ్ళిళ్ళు చేసుకుంటాము. అసలు మనం పుట్టడమే రుణానుబంధాల వల్ల. పిల్లలు పుడతారు, బంధువులు ఏర్పడతారు, మరలా విడిపోతారు, కొందరు ఉండి దూరం అవుతారు, కొందరు అసలు లేకుండా వెళ్ళిపోతారు. ఇవి సర్వసాధారణంగా జరిగే విషయాలు. వాటికి భౌతికమైన వస్తువులకి ఎందుకు ముడి పెడతారు? ఎక్కడిది సంబంధం? ఎవరైనా ఏ వ్యక్తి అయినా సరే, ఏ వస్తువైనా సరే తను ఉపయోగించుకుంటాడు, వినియోగించుకుంటాడు. ఎదుటి వాళ్ళకి అది అవసరం అనిపించినప్పుడు దయతోటి ప్రేమతోటి ఎదుటివాడికి కూడా అది ఇచ్చి సహాయం చేస్తాడు. అలా చేయడానికి పెళ్ళైన వాళ్ళ, పెళ్ళి కాని వాళ్ళ, విడాకులైన వాళ్ళ, భర్త అసలైపోయినోడా, పిల్లలు పుట్టిన వాళ్ళ, మళ్ళీ అందులోనూ ఆడపిల్లలు పుడితే ఎలాగా, మగపిల్లలు పుట్టిన వాళ్ళు ఏం చేయాలి? ఎక్కడి నుండి వచ్చాయండి ఈ చెత్త అంతా? ఈ చెత్తే అలవాటు చేసుకొని ఇదే పాటించుకుంటూ పోతారు. ఆత్మజ్ఞానము అనేది ఒకటి ఉంది, పరమ పవిత్రమైనది. దాని గురించి ఎప్పుడు అసలు ఆలోచన చేసే ప్రయత్నం కూడా చేయరా? వస్తువులు ఏవైనా సరే, పూర్వసువాసినులైనా భర్త ఉన్నవాళ్ళైనా ఎవరైనా సరే, వారి దగ్గర ఉన్న వస్తువులు వారు ఉపయోగించుకున్నప్పుడు ఇంకొకరికి ఉపయోగపడితే ఇస్తారండి. అలా ఇవ్వడం వలన వాళ్ళకు పుణ్యం. పుచ్చుకున్న వాళ్ళకు ఆ వస్తువులు ఉపయోగపడితే వాళ్ళు ఆనందిస్తారు. ఒక మాట చెప్తాను, ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెట్టడానికి ఎదుటి వాళ్ళకి ఎలాంటి వాళ్ళు అయి ఉండాలి, ఏ రూల్స్ కావాలి? ఆకలితో ఉన్నవాడికి ఇప్పుడు అన్నం పెట్టాలనుకోండి, ఆమె భర్త ఉన్నామె, భర్త లేనామె, పిల్లలు పుట్టినామె, లేదంటే మగ పిల్లలు పుట్టుండాలా, ఆడపిల్లలు పుట్టుండాలా, విడాకులు తీసుకుని ఉండాలా, లేదంటే ఫలానా కులంలో పుట్టుండాలా, చెప్పండి, మీరు చెప్పండి. ప్రతి వాళ్ళు ఆచారాల పేరుతోటి ఏవో మాట్లాడేస్తూ ఉంటారు. ఇన్ని ఆచారాలు తెలుసు కదా, ఆరింతలు చెప్పినట్టు చెప్తారే. ఏది రామాయణంలో నుండి నాలుగు మంచి శ్లోకాలు చెప్పండి, భగవద్గీతలో నుండి నాలుగు మంచి శ్లోకాలు తాత్పర్య సహితంగా చెప్పండి. శాస్త్రం అంటే అది. శాస్త్రం అంటే ఎదురు వాళ్ళని పట్టుకొని నువ్వు ఎదురు రాకూడదు, కప్ప ఎదురొచ్చింది, పిల్లి ఎదురొచ్చింది, బల్లి టకటకా అంటుంది, గోడకు తెరుచుకొని ఏదైనా జరుగుతుందేమో, కాకి మా ఇంటి ముందు కావు కావు అని అరుస్తుంది, ఏమైనా జరుగుతుందేమో, ఇదేనా ఈ చెత్త నా శాస్త్రం అంటే? ఆచారాలంటే ఈ చెత్త అంటే ఈ సమాజాన్ని మూఢ విశ్వాసాల వైపుకి ఇంకా అంధకారంలోకి నెట్టేసేవా ఆచారాలంటే? ఏ మనిషిని మనిషిగా గౌరవించరా? గుర్తుపెట్టుకోండి, ఏ వస్తువు అయినా సరే నీ వినియోగించుకోవాలి, ఇంకొకరికి అవసరము, వాళ్ళు కష్టంలో ఉన్నారు అనుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఇచ్చి చూడాలి. కొందరు డబ్బులు ఇవ్వరు, శుక్రవారం రోజు కదా వాళ్ళు ఇవ్వము అంటారు. వాళ్ళకి చాలా అత్యవసరమైతే, ఆపద అయితే, ఆ డబ్బులు అవసరమైతే మరి శుక్రవారం రోజున ఏటీఎంకి పోయకూడదు, తెచ్చుకోకూడదు, బ్యాంకుల్లో కూడా వేయకూడదు. మరి అవి చేస్తున్నాం కదా. కొందరు మొదలు పెట్టేస్తారు, రాహుకాలం వచ్చేస్తే అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఆ పేరుతోటి రోజు ఒక గంట వ్యర్థం చేసుకోవడం. అలాగ జీవితం అంతా ఎన్ని గంటలు వ్యర్థం చేసుకుంటున్నాం? ఆధ్యాత్మిక సాధన అది చేసి ఒక ఆత్మజ్ఞానాన్ని పొందడము అంటే అర్థం ఈ చెత్త అంతా కాదండి. ఏదో చెత్త రూల్స్ పెట్టుకొని అన్నీ మనకే తెలిసినట్లు ఇంట్లో వాళ్ళందరికీ కొందరు ఉంటారు ఆచారం పేరుతో ఏవేవో చెప్పి ఇంట్లో వాళ్ళని కూడా ప్రశాంతంగా పనులు చేసుకునేవారు. ఇవాళ ఆవారం అది చేయకూడదు, ఈరోజు ఈ ముహూర్తం ఇది చేయకూడదు, ఇలాగా పాపం ఎవరైనా ఇంట్లో హడావిడి పనుల్లో ఉన్న వాళ్ళని విసిగిస్తూ ఉంటారు, వాళ్ళని పనులు చేసుకుని కూడా ఆపుతారు, భయపెడుతూ ఉంటారు ఆచారాల పేరుతోటి. చాలా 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 తప్పు. అందులోనూ పాపం మహిళలని, భర్త లేని వాళ్ళని ఈ విధంగా వేధించడం తప్పు. నువ్వు కనపడితే ఏదో అవుతుంది. అరే, కుంతీదేవి తన భర్తని పోగొట్టుకున్నప్పుడు పాండవులు పసిపిల్లలు, ధర్మరాజు గారికి 5 ఏళ్ళట, భీమసేనుడికి 4 ఏళ్ళు, అర్జునుడికి 3 ఏళ్ళు, ఆ తర్వాత నకుల సహదేవులు కవల పిల్లలకి 2 ఏళ్ళు పసి వయసు పాలు తాగుతున్నారు. ఆ సమయానికి పోయాడు భర్త. ఆ కవల పిల్లల తల్లి మాద్రి కూడా సహగమనం చేసేసింది. ఆ కుంతి మేనత్త కాబట్టి, పైగా తనకు భక్తురాలు కూడాను, తల్లిగా భావించి కృష్ణ పరమాత్మ కుంతికి ఎప్పుడు పాద నమస్కారం చేసేవాడు. ఆయన ఎప్పుడు అనుకోలా ఈ కుంతి భర్త లేనివాడ ఈవిడ మొహం చూడటం ఏంటి, ఆయన ఎప్పుడు అనుకోలా. మీరెందుకు అనుకుంటున్నారు? పాండవులు ఉన్నంత వరకు తన తల్లిని ప్రతి విషయానికి సలహా అడిగేవారు. తన వితంతువైన తల్లిని పాదాలు తాకి నమస్కరించేవాళ్ళు, పూజించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు. తన తల్లి మాట దాటేవాళ్ళే కాదు. ద్రౌపది, సుభద్ర ఇత్యాది పాండవుల పత్నులు కూడా వాళ్ళ అత్తగారు కుంతీదేవి పూర్వసువాసిని, భర్త లేని మహిళ, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఎవరు ఈ పాండవాదులు భర్తను పోగొట్టుకుంది. వాళ్ళు కోడళ్ళు కూడా ఎంతో గౌరవించేవాళ్ళు. మా భర్తలు పసిబిడ్డలప్పుడు మామగారు పోతే అప్పటి నుండి కౌరవుల దాష్టికాలన్నీ ఎదుర్కొని పిల్లల్ని సాకింది అని సేవ చేసేవాళ్ళు కుంతీదేవికి. ఎక్కడా లేదు ఈ విధమైన సమస్య. రామాయణంలో కూడా మరి దశరథ మహారాజు గారు వెళ్ళిపోయినాక రామచంద్రుడు తల్లి పినతల్లులు మొత్తం అందరూ కూడా పూర్వసువాసినులేగా, వాళ్ళని రాజమాతలుగా గొప్పగా గౌరవించి పూజించారు. మంత్రులందరూ వాళ్ళ సలహాలు కూడా తీసుకునేవాళ్ళు. ఆ మూలను కూర్చోబోయి అని చెప్పలేదు. శాస్త్రాల్లో లేని ఎందుకండి తీసుకొచ్చి అనవసరంగా రుద్దుతారు? ఏమిటి ఆచారాల పేరుతోటి ఈ నాలుగు నేర్చేసుకొని ఆడవాళ్ళ ఆడవాళ్ళే పూలలు పెట్టుకొని సాటి మహిళని ఈసడించడమా? ఎక్కడ సంస్కారమో ఎక్కడ సాంప్రదాయమో ఎవరు నేర్పారు మీకు ఇవన్నీ? వదిలించుకోవాలి, తప్పు. ఇవి ఎప్పటికీ కూడా పరమార్థాన్ని కలిగించే విషయాలు కావండి. ఇలాంటివన్నీ విడిచిపెట్టేయాలి, అంధవిశ్వాసాలు ఇవన్నీ విడిచిపెట్టేయాల్సిందే, అర్జెంటుగా విడిచిపెట్టాలి. ఇకపోతే ఇంకొక విషయం, ఎవరైనా ఏదైనా మనకి వాళ్ళు పూజించిన ఫోటోలు, వాళ్ళు పూజించిన చిన్న చిన్న విగ్రహాలు మనకి ఇచ్చారనుకోండి, తీసుకోవచ్చా? అవి పూజించడానికి వీలైనవే అయితే, అంటే గృహస్థులు అర్చించడానికి పెద్దల చేత అనుమతించబడిన దేవీ దేవతలైతే, మీకు శ్రద్ధ ఉంటే, మీకు ఆరాధించాలి అనే కుతూహలము లేదా జిజ్ఞాస ఉంటే తప్పకుండా తీసుకోవచ్చు, ఎవరిచ్చినా తీసుకోవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. సాత్వికమైన దేవతలు అయి ఉండాలి. మనం ఇళ్లలో పెట్టుకుంటాం కదా, ఏదో శివుడు, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, ఏదైనా పార్వతీదేవి, దుర్గమ్మ ఫోటో, గణపతి, కుమారస్వామి, ఇలాగ ఇంతవరకు మామూలుగా మనం పూర్వం నుంచి ఆరాధించుకుంటూ వస్తున్నామే అలాంటి దేవీ దేవతలు. మనకి శ్రద్ధ ఉంటే, ఎదుటి వాళ్ళు ఎవరైనా ఇస్తే, మనకు చేయగలిగితే, మనకి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవచ్చు. అందులో ఏ విధమైన ఏదైనా అవుతుందేమో ఈ విధమైన అపోహలకి ఎక్కడా తావలేదు. అలాగే మనం కూడా ఏవి పూజించమని పెద్దలు ఏర్పరిచారో అవి ఇంట్లో ఉంచుకొని పూజ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు ఎవరికైనా ఇవ్వచ్చా అంటే తప్పకుండా ఇవ్వవచ్చు. ఏ పడితే అవి తాంత్రిక తామసిక ఉగ్రదేవతలు, లేదంటే క్షుద్ర దేవతలు, లేదంటే అంతవరకు అలవాటు లేని, అంతవరకు గృహస్థులు చేయలేని ఏమైనా తీవ్ర దేవతలు, ఇలాంటి ఫోటోలు విగ్రహాలు దయచేసి మనం తెలుసుకొని చేయడం మానేసాం కాబట్టి ఎదుటివాడికి ఇచ్చేసి వాళ్ళు ఇరికిద్దాంలే అనుకోవడం తప్పు. అలాంటివి ఏదైనా తీసేయాలనుకుంటే తీసి ఎక్కడైనా బయట చెట్ల దగ్గర ఎక్కడ విడిచిపెట్టేయండి, గుళ్ళ దగ్గర విడిచిపెట్టేయండి, వదిలేయండి. మనం చేయం కదా ఇంకొకరికి ఎంట కడదాం అనుకోకూడదు. మామూలుగా అందరూ ఆరాధించుకునేవి పూర్వం నుంచి పరంపరాగతంగా వస్తున్నవి మనం కానీ చేయలేకపోతే చేసే వాళ్ళు ఎవరైనా శ్రద్ధగా మేము చేస్తామండి అంటే చక్కగా వాళ్ళకి ఇవ్వచ్చు, తప్పేం లేదు అందులో. ఇంకొక విషయం, మనం ఏదైనా ప్రత్యేక పూజ చేసి, లేదంటే ఒక పండగ చేసుకొని, లేదంటే ఒక గుడికి వెళ్ళి తీర్థయాత్రలు వెళ్ళి అక్కడ ఏమైనా పోగొట్టుకుంటే, అక్కడ ఏదైనా చిన్న చితక దుర్ఘటనలు జరిగితే దేవుడు కోపం వచ్చింది, మనం ఏదో అపచారం చేశాము అనే ఒక విధమైన భావన ఎక్కువ మందిలో ఉంటుంది. దురదృష్టకరమైన విషయం ఏంటంటే వాటి గురించి ఎక్కువగా ప్రచారాలు కూడా చేస్తున్నారు. చాలా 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 తప్పండి అది, పొరపాటు కూడా. ప్రతి చిన్న విషయము, జీవితం అంటే ఎన్నో జరుగుతూ ఉంటాయి.
ప్రతీది దైవానికి ఆ విధంగా అంటగట్టి దేవుడికి కోపం వచ్చేసింది, దేవుడు మాకేదో శిక్ష విధించాడు, ఈ విధంగా దయచేసి మీకు దండం పెడుతున్నాను, దేవుణ్ణి విలన చేయకండి అండి. పొరపాట్లు జరుగుతాయి, మనకి పరమాత్ముడు బుద్ధి పెట్టాడు, అయినా ఒక్కసారి మనం అజ్ఞానంగా అజాగ్రత్తగా ఉంటాం మనము. అలా ఉన్నప్పుడు కొన్ని పొరపాట్లు జరుగుతాయి, కొంత నష్టం జరుగుతుంది, చిన్న చితక దుర్ఘటనలు కూడా జరుగుతాయి. ప్రతిదానికి దేవుడితో ముడిపెట్టి వాళ్ళ పూజ ఏదో చేస్తే దాంట్లో నేనేదో సరిగ్గా చేయలేదు కాబట్టి ఇలా అయింది, ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇలా అయింది, దేవుడికి ఏదైనా కోపం వచ్చిందేమో, నేను దీపం సరిగ్గా వెలిగించలేదేమో అని దయచేసి దేవుడిని విలనం చేయకండి. దేవుడికి ఆ విధంగా చిన్న చితక విషయాలకి కోపం రావడానికి ఆయన మనలాగా ఇంద్రియాలకు లోబడిన వాడు కాదు, ఇంద్రియాతీతుడు. మనలాగా గుణాలకు లోబడిన వాడు కాడు, నిర్గుణుడు. పరమాత్మకు ప్రేమించడమే తెలిసింది. మనం హడావిడిగా ఉంటాం, ఏదైనా కొన్ని క్షేత్రాలకు పెడతాము, హడావిడిగా తిరుగుతూ ఉంటాము. పిల్లలు కూడా ఉన్నారంటే ఒకసారి అజాగ్రత్తగా ఉంటే పిల్లలు కూడా మిస్ అయిపోతూ ఉంటారు, వస్తువులు మిస్ అయిపోతూ ఉంటాయి, చిన్న చితక దుర్ఘటనలు లాంటివి ఏదైనా చిన్నవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కారణం మనదో ఎదుటివాడిదో అది అజాగ్రత్త. మనమే ఇంకాస్త ఎక్కువ జాగ్రత్త తీసుకోలేదేమో. ఒక పండగ రోజు కూడా ఏదో కొంత దగ్గర జరుగు. ఉదాహరణకి మన దీపావళి అయింది, అందరు చక్కగా ఉదయం లక్ష్మీదేవికి పూజ చేస్తుంటారు, సాయంత్రం వేళ భాగవతం చదివి దీపావళి ఆస్థానం పెట్టి ఉంటారు. ఆ తర్వాత మతాబులు కాల్చుతూ ఉంటే ఆ పిల్లాడు చేయగలిగింది అనుకోండి, ఆ లక్ష్మీదేవికి ఏదో సరిగ్గా చేసి ఉండమో ఆవిడ అలా చేసింది. లేదంటే సాయంత్రం వేళ వెంకటేశ్వర స్వామి ఆస్థానం పెట్టుకున్నాము, ఆయనకి సరిగ్గా పూజ చేస్తుండడం, ఆయన ఇలా చేశాడు. ఏమంటే ఆయన వచ్చి మీ పిల్లవాడు చేయి బరబర లాక్కెళ్ళి ఆ చిచ్చుబుడ్డు దగ్గర పెట్టి కాల్చాడా? పరమాత్మని ప్రతి విషయానికి విలన్ను చేయకండి. మనము పూజలు, తపస్సులు, సాధనలు చేయలేకపోయినా ఇదిగో ఇలాంటి ఆలోచనలు చేసి పరమాత్మను దుర్మార్గంగా విలన్ను చేస్తున్నాం కాబట్టి ఇంకాస్త పాపాలు మూట కట్టుకుంటున్నాం, మనకు ఆత్మజ్ఞానం కలగడం లేదు. మనకి పొరపాట్లు జరుగుతూ ఉంటాయండి. తెలివిగా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ప్రతి విషయానికి కాస్త జాగ్రత్తగా ఉంటే పొరపాట్లు ఆగుతాయి, జాగ్రత్తగా లేకపోతే పొరపాట్లు జరుగుతాయి. ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న దుర్ఘటనకి, ప్రతి పొరపాటుకి దేవుడు మాకు ఇలా చేశాడు, మేమేదో దేవుడి పట్ల దోషం చేస్తుంటాము. దేవుడికి అదే పని కాదండి. ఆయన వైకుంఠంలోనే కైలాసంలో కూర్చున్నా ఇది ఇది ఇదిగో వీడు సాంబ్రాణి కడ్డి సరిగ్గా వెలిగించలేదు, వీడికి శిక్షేద్దాం, వాడి వాళ్ళ దీపం సరిగ్గా పెట్టలేదు, వాడికి శిక్షేద్దాం, వీడు నా కానుకలు సరిగ్గా వేయలేదు హుండీలో, వాడికి శిక్షేద్దాం. ఆయన పరమాత్ముడు ఏమని యమధర్మరాజు అనుకుంటున్నారు. ఆయన యమధర్మరాజు కూడా పాపపుణ్యాలు లెక్క చూసేవాడు. ఆయన కూడా ఏం చేయడు, ఆయన అంతటా ఆయన పరమాత్మ అమృత స్వరూపుడు, పరమ ప్రేమ స్వరూపుడు. పరమాత్మకు తెలిసింది ప్రేమించడమే. పరమాత్మది నిర్హేతుక కృప. నీకు ఒక మంచి లక్షణం ఉంటేనే ఆయన ప్రేమిస్తాడు, మంచి లక్షణం లేకపోతే ప్రేమించడానికి కాదు. ఆయన అందరినీ ప్రేమిస్తాడు, ఆయన స్వభావం అది. అలాంటి పరమాత్ముడిని చిన్నా చితక దుర్ఘటనలకి, చిన్నా చితక పొరపాట్లకి ఆ పరమాత్మని దయచేసి విలన్ని చేయకండి. అదొక పాఠము. మనం తెలివిగా జాగ్రత్తగా ఉంటే ఇంకోసారి జరగకుండా ఉంటుంది. మనం ముందుగా తెలివిగా ప్లాన్ చేసుకుని ఉంటే అన్నీ సరిగ్గా జరిగి ఉండే ఏమో. మన పొరపాటు, మన దోషము ఇది కప్పిపుచ్చుకొని మన దోషాన్ని మనం గుర్తెరిగితే సరిదిద్దుకోగలుగుతాం. కాబట్టి జీవితంలో కాస్త వ్యక్తిత్వం రూపుదిద్దుకునే అవకాశం ఉంటుంది. మనం ఏం చేస్తున్నాము, మన పొరపాటు మనం పట్టించుకోము, పైగా నేరారోపణ దోషం పరమాత్మ మీద వేసేస్తాం, మరలా అదొక పాపం. అంటే ఏం చేస్తాం, మనల్ని మనం సంస్కరించుకోలేకపోతున్నాము, పైగా పాపాలు కూడా చేసేస్తున్నాము. అర్థమవుతుందా మనం ఏం పోగొట్టుకుంటున్నాము జీవితంలో? కాబట్టి ఇలాంటి అంధవిశ్వాసాలకి, మూఢనమ్మకాలకి, అపోహలకి ఆచారాల పేరుతోటి వాళ్ళని వీళ్ళని ఎత్తి పడవడం, ప్రత్యేకంగా భర్త లేని మహిళలని, ఒంటరి మహిళలని అందరినీ వేధించుకు తింటం, ఇవన్నీ కూడా మహాపాపాలు. గుర్తుంచుకొని సనాతన ధర్మము జ్ఞానము నేర్పుతుంది, పరమార్థం నేర్పుతుంది, పరమాత్మ ప్రాప్తి గురించి నేర్పుతుంది. కానీ హిందూ సమాజంలో ఇలాంటి అంధవిశ్వాసాలకు ఎక్కడా చోట్లేదు, గుర్తుంచుకోవాలి. అలాగే ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.